మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సాయంత్రం 4 గంటల నుంచి కూడా మహిళల ఖాతాల్లోకి వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి 18,750 రూపాయలు, ebc nestam పథకానికి సంబంధించి 15,000 రూపాయలను జమ చేస్తామని ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఏపీ ఎన్నికల కమిషన్ అయితే తెలిపింది. ఆ వివరాలని కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు ఊహించని శుభార్తను అయితే తీసుకొచ్చింది. ఇక ఇప్పటి వరకు డబ్బులు పడలేదని చాలామంది మహిళలు అయితే కంప్లైంట్ చేస్తూ ఉన్నారు. ఇక ఎప్పటికైనా సరే మనకు డబ్బులు అయితే జమ చేస్తామని ఇంతకుముందు చెప్పడం అయితే జరిగిందనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడు తాజాగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకైతే ఎలక్షన్ కోడ్ ఉన్నా కూడా మనకు సాయంత్రం 4 గంటల నుంచి కూడా మహిళల ఖాతాల్లోకి cm jagan గారు అయితే మనకు ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి నాలుగో విడత 18,750 రూపాయలు, ఇక ebc nestam పథకానికి సంబంధించి ఓసీ కులాలకు చెందినటువంటి మహిళల ఖాతాల్లోకి 15,000 రూపాయలను అయితే జమ చేస్తున్నారండి. ఒకసారి మీరు అందరూ కూడా చెక్ చేసుకుని మీ యొక్క బ్యాంక్ ఖాతాలో మీరు డబ్బులు పడిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోవచ్చు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు అప్డేటు. వీడియోను తప్పకుండా మహిళలందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.